దేవుడు నీవయ్యా జగదపి రఘురామ, మా దేవుడు నీవయ్యా. అయోధ్య నగరమున వెలసిన రఘురామ, అయోధ్య నగరమున వెలసిన రఘురామ.
రాష్ట్ర Haindava Sainyam అధ్యక్షులు దుర్గాప్రసాద్ గారు మరి విచ్చేశారు. అలాగే జిల్లా Haindava Sainyam మహిళా అధ్యక్షులు చిన్నతల్లి గారు కూడా విచ్చేశారు. అలాగే రాజమండ్రి నుంచి మరి Haindava Sainyam మరి సెక్రటరీగా పనిచేస్తున్నటువంటి శివ గారు కూడా విచ్చేశారు. వారికి మా మరి మా గ్రామం తరఫున మరి అనేక నమస్కారాలు వేడుకుంటున్నామండి. ఈరోజు ముఖ్యంగా మనం ఏంటంటే మనందరం కూడా హిందూ బంధువులం కాబట్టి మనందరం మనందరూ తెలుసు. అయినా సరే కొన్ని కొన్ని మన యొక్కటువంటి స్థితిగతుల గురించి, మన యొక్క భక్తి స్థితిగతుల గురించి వివరిస్తారు మనందరికీ కాసేపట్లో. ఈలోగా మనందరం కూడా మన గ్రామం ద్వారాగా మరి చక్కనటువంటి సత్సంగం పెట్టిన ఉద్దేశంతో ఇప్పుడు మనం అటు పెట్టు. ఇప్పుడు మనం అంత అది అందుకే ఇక్కడ నుంచి మనం ఏం చేయాలి? ఇక్కడ నుంచి మనం ఏం చేయాలి? మన పిల్లలకి మనం నేర్పాలి. పిల్లలకి మనము జై శ్రీరామ్ ఇటు చూడండమ్మా, పిల్లలకి మనము చెప్పాలి రాముడు అంటే ఎవరు, ఆంజనేయ స్వామి అంటే ఎవరు, లక్ష్మణ్ అంటే ఎవరు అని వాళ్ళకి చెప్తేగా తెలుస్తుంది. మనం పండుగ చేస్తుంటాము, వినాయక చవితి చేస్తాము, చేస్తాం కదా. వినాయక చవితికి డ్యాన్స్లు వేస్తాం కదా. మరి ఎందుకు వేస్తామో మరి వివరించాలి కదా. వినాయక చవితి ఎందుకు చేస్తాము, వరలక్ష్మి వ్రతం ఎందుకు చేస్తాము, దసరా ఎందుకు చేస్తాము, సంక్రాంతి ఎందుకు చేస్తాము, ఇవన్నీ కూడా మన గ్రామంలో చేసుకున్న పండుగల కోసం వాళ్ళకి వివరించాలి. అప్పుడే కదా వాళ్ళకి తెలిసేది. ఇప్పుడు మీరున్నారు, మీ అమ్మ నాన్న అమ్మ నాన్న చెప్పబట్టే కదా పలానా ఆంజనేయ స్వామి నాకు తెలుస్తుంది. మరి మీ పిల్లలకి మీరు ఎందుకు చెప్పాలి? ఈ పిల్ల తల్లి అమ్మగారు ఉన్నారు ఇక్కడ, లేరమ్మా?
చెప్పు ఒకసారి, ఏం పేరు?
Very good. ఏ పేరమ్మా నీ పేరు? ఓకే. ఆ స్వామి ఆంజనేయ స్వామి. సీతారాముల వారు సీతమ్మకు అడుగుకి వెళ్ళినప్పుడు ఈ యొక్క ఆంజనేయ స్వామి వెళ్ళి ఆ రాముడు ఆ సీత జాడ కనుక్కొని రాముడికి సీతకి రాముడి కలిపాడు. ఎవరమ్మా? అది. అలాగా మనం పిల్లలకి వివరించాలి. రోజుకి రెండు నిమిషాలు రాముడు, మానవతారం ఎత్తి మానవ సమాజానికి ఒక మంచి మార్గాన్ని చూపించాడు అని పిల్లలకి మనం చెప్పాలి. కథ రూపంలో మనకు తెలుసు కదా, అనగనగా ఒక ఊర్లో రాముడు ఉన్నాడట. రాముడు మంచివాడు, తండ్రి మాట వింటాడు, ఇచ్చిన మాట తప్పకుండా నడిచేవాడు అని మనం వివరించాలి. ఇప్పుడు మన ఊర్లో పెద్ద అక్కడ స్వామి ఉన్నారు, ఇక్కడ స్వామి ఉన్నారు. ఆ వీధి వారు చూపించి అవి పిల్లలకి వివరించాలి. మన వీధి వాళ్ళు ఇక్కడ చూపి పిల్లలు వివరిస్తే వాళ్ళకి దేవుడు అంటే తెలుస్తుంది. ఇప్పుడు మనమే రాము ఇంకా వరకే తీసుకొస్తాం.
చెట్టుని వాయుదేవుడిగా పూజిస్తాం, గాలిదేవుడిగా. ఇలా ప్రతిదీ సూర్యభగవాన్ ప్రత్యక్ష దైవం, ఆయన పూజిస్తాం. పంచభూతాల్ని పూజించే ధర్మం ఏకైక ధర్మం ఏదైనా ఉందంటే మన హైందవ ధర్మం, సనాతన ధర్మం. సనాతనం అంటే అతి పురాతనమైనదని, దీనికి అంతు లేదని. కొన్ని లక్షల సంవత్సరాలు ఇక్కడ తపస్సు చేసిన యోగులు సిద్ధులు నడిచిన భూమి ఇది. ఎలాంటి భూమి, ఎలాంటి మహానుభావులు, ఎంతో మంది గురువులు తిరిగిన నేల ఇది. ఇలాంటి నేలలో పుట్టి కనీసం మన పిల్లలకు కూడా విలువలు తెలియజేయకపోతే మనం రేపొద్దున మన పిల్లల్ని ఏ ఏ పరిస్థితుల్లో వదిలేస్తున్నాం ఒకసారి ఆలోచించాలి. మీరు సిటీకి పంపేస్తున్నాం, చదివిచ్చేస్తున్నాం అనుకుంటున్నారు. మీ పిల్లలకి చాలా జాగ్రత్తగా చెప్పాలి. లవ్ జిహాద్, ముస్లింల అబ్బాయిలు హిందూ అమ్మాయిల్ని పెళ్లి చేసుకున్నాక ఇద్దరు ముగ్గురు పిల్లల్ని కన్నాక వాళ్ళని నరికేసి ఫ్రిడ్జ్లో పెట్టారు. ఇలాంటి ఎన్నో జరుగుతున్నాయి. ఇప్పటికైనా పిల్లలందరూ తెలివితేటలు నేర్చుకోండి. నేను ఇందాకన్నానా, ఒక ముస్లిము కుటుంబంలో ఎవరైనా భోజనం చేస్తే వాళ్ళ ఒక అంటే వాళ్ళ సాంప్రదాయ ప్రకారం ఒక ప్రార్థన చేసుకొని భోజనం చేస్తారు. ఒక క్రైస్తవుడు భోజనం చేసిన ఎక్కడ హోటల్లో కూర్చున్నా తను ప్రార్థన చేసుకొని భోజనం చేస్తాడు. నువ్వు గమనించు, మళ్ళీ క్యారేజీకి వెళ్తావు. కానీ నువ్వేం చేస్తావు? నీకుందా? లేదు. కానీ మనకే ఉంది, మంత్రం ఉంది, భోజనం మంత్రం ఉంది, మనకు అన్నీ ఉన్నాయి. తెల్ల పొద్దున్న లెగితే మంత్రం ఉంది, అన్నీ ఉన్నాయి, ఆచరిస్తలేదు. కారణం నీది కాదు తప్పు. ఎవరిదే? నీ తల్లిదండ్రులు. నీ తల్లిదండ్రులది కాదు తప్పు, గ్రామ గురువుది. ఈ గ్రామంలో పూజారు ఉన్నాడు అనుకో, తల్లిదండ్రులు వచ్చినప్పుడు వాళ్ళకి చెప్పాలి ఈ భోజన మంత్రం. ఇవన్నీ మీరు తెలుసుకోకపోతే, కనీసం మనం భోజన మంత్రం కూడా నేర్చుకోకపోతే ఇక అన్నాన్ని ఏం గౌరవిస్తున్నాం? నిన్నగాక మొన్న రెండు వేలు మూడు వేల సంవత్సరాల కింద పుట్టిన ఒక మనిషి మతిలోంచి వచ్చిన ఈ మతం అన్నీ పాటిస్తున్నారు. అసలు లక్షల సంవత్సరాల నుంచి మన పూర్వీకులు స్థాపించిన ధర్మం, ధర్మం ఇది, మతం కాదు. అలాంటి ధర్మంలో పుట్టిన మనం ఏం ఆచరిస్తున్నాం ఒకసారి చూడండి, ఆలోచించండి, అందరూ ఆలోచించండి. ఈ విషయాలు ఎందుకు చెప్తున్నా అంటే రాబోయే రోజులు చాలా దారుణంగా ఉంటాయి, చాలా విపరీతమైన దారుణంగా ఉంటాయి. ఇప్పటికే కొన్ని రాష్ట్రాల్లో హిందువుల సంఖ్య తగ్గిపోయింది.
మీరే ఆలోచించుకోండి, యాభై ఏళ్ళలో ఇరవై లక్షల మంది ఇరవై ఐదు కోట్లు అయ్యారంటే ఏంటి? ఒక్కొక్కడు ఏడుగురు. మీకు అంతా ఎందుకు? నిన్న కాక మొన్న ఏం పథకం ఇది? తల్లికి వందనమా? ఎంత వచ్చింది? ఒకే కుటుంబం లక్ష యాభై రెండు వేలు.
లక్ష యాభై రెండు వేలు.
అంటే ఒక నాన్న ముగ్గురు అమ్మలు, వాళ్ళకి పిల్లలు
పన్నెండు మంది పన్నెండు మంది
ముస్లింలు. రేట్ ఇది
పన్నెండు మంది.
చూసుకోండి ఒకసారి ఆలోచించండి. మన దాకా రాదు రాదు అనుకుంటే వస్తుంది. మన దాకా ఈ బైవేస్ రాదు అనుకున్నాం, వచ్చిందా? ఇక వస్తారు వాళ్ళు కూడా. వచ్చింది కదా గిరిజన ప్రాంతంలోకి ఎవరు రారు రారు అనుకున్నాం. ఇక బైవేస్ వచ్చాక రాదా మరి? అందరూ వస్తారు, వ్యాపారాలు పెడతాకు వస్తారు, డెవలప్మెంట్ పెరుగుతుంది. డెవలప్మెంట్ ఆటోమేటిక్గా వాళ్ళు కూడా వస్తారు. వాళ్ళు పెరిగేటప్పుడు మనం ఏముండదు, కట్టబుట్ట చదువుకోవాల్సిందే, లేదా మతం మారవలసింది. దయచేసి అర్థం చేసుకోండి.